నేను ఏమంటానా అన్న ఆతృత. ఎందుకు పనికిరాని ఈ ముసలాన్ని తీసుకెళ్తున్నావు? అంత ఆతృత అక్కర్లేదు. నువ్వు నన్ను తీసుకెళ్తున్నావంటే ఏదో కారణం ఉండుంటుంది అనుకున్నాను. నువ్వు ఇలాంటి ప్లాన్ వేసావని నేను అనుకోలేదురా.
బాలా చెప్పింది నిజమే తాతయ్య. నేను ఎవరితోనూ కలిసి సంతోషంగా ఉండనేమో, అందుకే ఇలా అనాథగా మిగిలిపోయాను. మీరు ఇక్కడే ఉండిపోండి తాతయ్య. నాలాంటి హంతకుడితో మీరు ఉండొద్దు.
ఆ?
నేను ఒంటరిగానే ఉంటాను తాతయ్య.
రేయ్! ఆగరా. ఒంటరిగానా? ఒంటరితనం నీకేం తెలుసురా? ఇంతవరకు మీరు ఏది నన్ను అడగలేదు, నేను ఏమీ చెప్పలేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తెలిసిందల్లా సర్కసేరా.